హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే భారత ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది జరుగుతూ ఉంది. సో ప్రస్తుతం దానికైతే భారతీయ జనతా పార్టీ, అదే మోదీ నాయకత్వంలోని బీజేపీ పార్టీ వచ్చేసి తమిళనాడుకు చెందినటువంటి ప్రస్తుత మహారాష్ట్ర గవర్నర్ అయినటువంటి రాధాకృష్ణన్ గారిని అయితే ఎంపిక చేయడం జరిగింది. సో ఇంకా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అంతా కలిసి చేసేసి సుదర్శన్ రెడ్డి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మన తెలంగాణకు చెందినటువంటి వ్యక్తిని భారత ఉపరాష్ట్రపతి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నిక చేయడం జరిగింది. సో ఇంకా ఇక్కడ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న ఏమో మాట్లాడుతూ. అదేంటంటే ఒక తెలుగు వ్యక్తి ఉపరాష్ట్రపతి కాబోతున్నారు, దానికి చంద్రబాబు నాయుడు గారు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఇంకా అలాగే అసదుద్దీన్ ఓవైసీ గారు, మొత్తం వీళ్ళందరూ కూడా తెలుగు అభ్యర్థి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి భారత ఉపరాష్ట్రపతిగా. అంటే ఇక్కడ మీరు పార్టీలు చూడొద్దండి, ఆయన కాంగ్రెస్తో సంబంధం లేదు, న్యాయ కోవిదుడిగా మేము ఆయన ఎన్నిక చేశాం. సో కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ, కాంగ్రెస్ కానీ, తర్వాత బీజేపీ కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ సారథ్యంలో ఉన్నటువంటి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డి గారిని, మన తెలుగు బిడ్డను గెలిపించి ఉపరాష్ట్రపతిగా ఆయన్ను ఆ పదవికి చేకూర్చాలంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మద్దతు చాలా అవసరం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తమిళ వ్యక్తికి ఓటేస్తే, అంటే టీడీపీ పార్టీ మన తెలుగు ప్రజల ఓట్లన్నీ వేసుకొని గెలిచినటువంటి ఎంపీలు 16 మంది ఏమో ఉన్నారు టీడీపీకి, ముగ్గురేమో బీజేపీకి, జనసేనకి ఇద్దరు, ఇంకా అలాగే వైఎస్ఆర్సీపీకి ఒక 4, టోటల్ 25 మంది తెలుగు ఎంపీలు. అంటే తెలుగు ప్రజలు ఓట్లు వేసి గెలిపించినటువంటి తెలుగు ఎంపీలు తెలుగు వ్యక్తికి కాకుండా తమిళ వాళ్లకు ఓట్లేసి, అంటే తమిళ అభ్యర్థికి ఓటేసి భారత ఉపరాష్ట్రపతిగా పంపించడం ఎంతవరకు సాధ్యం, అంటే ఎంతవరకు కరెక్ట్ అది అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇంకోటి ఏంటంటే అప్పుడు అది ఇంకా తెలుగుదేశం పార్టీ కాదు, తమిళదేశం పార్టీ అని పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. టీడీపీ తెలుగుదేశం పార్టీ.
అట్లయినా కూడా అదే అవుతుంది అనుకుంటా. తమిళ్లో కూడా టీడీపీ అన్నా కూడా అదే వస్తుంది అనుకుంటా. తమిళ్ టీడీపీ కరెక్ట్, తమిళ్లో కూడా అదే వస్తుంది. తమిళ దేశం పార్టీ అని పెట్టుకొని వేసేసి తమిళ వ్యక్తి కోట్లు వేసి పంపించచ్చు, తెలుగు వ్యక్తిని అవమానపరచవచ్చు. తెలుగు అభ్యర్థి ఘోరంగా ఓడిపోయినా కూడా వాళ్ళకి ఎన్డీఏ కావాలి. మోదీ గారి ఊడిగం చేయాలి కదా. ఇంకా ఏం సాధించారండి మీరు ఎన్డీఏ కూటమి పెట్టుకొని వేసేసి? ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సాధించారా? చెప్పాలి మరి మీరే. అలాగే రైల్వే జోన్ పెద్ద కథ అవుతుంది అనుకుంటే, సీరియల్ అవుతుంది అనుకుంటే చెప్పాలనుకుంటే, విశాఖ రైల్వే జోన్ అని చెప్పేసి వీళ్ళు చెప్పిండేది వాల్తేరు రైల్వే జోన్ అనుకోండి. కర్నూలు తెలంగాణ పోతుందంట, సికింద్రాబాద్లో ఉంది కాబట్టి. మన అరకు అందాలు, అరకు కాపీ అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అది వచ్చేసేసి ఒడిశాకి వెళ్ళిపోతుందంట. ఈ రైల్వే జోన్ ఎందుకు మన్నేసుకునేకే చంద్రబాబు నాయుడు గారు? మనకు అవసరమా ఇది? కేంద్రాన్ని శాసించే శక్తిలో మీరున్నా కూడా కేంద్రం కాళ్ళు పట్టుకుంటా ఉన్నారు మీరు. మళ్ళీ ఏమన్నంటే ఆ దిక్కుమాలిన ఒక ఎల్లో మీడియా ఉంది కదా, బుద్ధి జ్ఞానం లేనటువంటి ఆంధ్రజ్యోతి, TV5, అదే ఆయన ఎవరు దొరకలేదని చెప్పేసి ఈయన గురించి భజనలు చేసిన ఆయన్ని పోయి టీటీడీ చైర్మన్ చేసినాడు కదా ఆ ఛానల్. ఇంకొకటి ఏమో ఉంది ఈనాడు, మర్చిపోయిన రామోజీ గారు చచ్చిపోయినారు కానీ కొడుకు మాత్రం పర్ఫెక్ట్గా ఎన్నిక చేస్తూ ఉంటారు. ఇవన్నీ ప్రతిపక్షమైనటువంటి వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు. సో మరి చూడాలి, అదంతా సోది, ఆ దిక్కుమాలినంతా కూడా పక్కన పెట్టండి. మీరు ఏ మీడియా అయితే మీదే మాకేమి. తెలుగుదేశం పార్టీ అనేది మీది నిజమైతే, తెలుగు ప్రజల కోసం ఉండింది నిజమైతే, తెలుగు అభ్యర్థిగా రాష్ట్రపతిగా నిలబడినటువంటి, అంటే ఉపరాష్ట్రపతిగా నిలబడినటువంటి, సారీ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబడినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి ఓటు ఏం చెప్పాలి అని చెప్పేసి మీ శిష్యుడు రేవంత్ రెడ్డి గారు అడుగుతూ ఉన్నారు. నేను అడగట్లేదు, ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనాలే ముఖ్యం. అమరావతి కానీ, ప్రత్యేక హోదా కానీ, ఏ ఒక్క విభజన హామీ నెరవేరాలన్నా భారతీయ జనతా పార్టీ కాలు పట్టుకోవాలి. పట్టుకుంటున్నారు, దాంట్లో ఏం తప్పు లేదు. ఇక్కడ బాధ ఏంటంటే తెలుగు వాళ్ళు తమిళాయన కోటేసి గెలిపిస్తే అక్కడ ఉన్నటువంటి తమిళ వాళ్ళు, అంటే స్టాలిన్ గారి పార్టీకి చెందినటువంటి పార్టీ వాళ్ళు తమిళ వాళ్ళైనా కూడా తెలుగు వ్యక్తికి ఓటేసి ఆయన ఓడిపోయినా కూడా సంతోషంగా ఉన్నారు. సో దీని గురించి ఎందుకు కూడా ఒక వీడియో మీకు మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మరొక వీడియోలతో మీ ముందు ఉంటాను.
అందరికీ నమస్తే. మరీ ముఖ్యంగా నన్ను తిట్టుకుంటున్నటువంటి దిక్కుమాలిన ఎల్లో మీడియా కూడా 100 నమస్కారాలు. ఉంటాను మరి, నమస్తే.